రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులందరికీ ఇది ఒక పెద్ద అంటే పెద్ద శుభవార్త అనమాట. ఎందుకంటే మనకి ఈ రోజు నుంచి రైతుబంధు డబ్బులు విడుదల చేస్తున్నారు. అలానే వచ్చేసి 2 లక్షల రుణమాఫీ కూడా మనకైతే ఈ రోజు నుంచి అయితే ప్రారంభం అవుతుందన్నమాట. ఈ రోజు మొత్తం మీ అందరికైతే 2 శుభవార్తలు అయితే ఉన్నాయి. ఈ వీడియోలో మీకు ఆ శుభవార్తల గురించి నేను స్పష్టంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయవలసిన ఏం లేదు, వీడియోను మొత్తం చూస్తేనే మీకైతే అర్థమవుతుంది అనమాట. మీరు సగం సగం చూసేసి కామెంట్లు చేస్తే మాత్రం మీకు ఎటువంటిది అయితే అర్థం కాదు. వీడియో మొత్తం చూడండి, అప్పుడు మీకు రైతుబంధు ఎందుకు పడట్లేదు, అలానే వచ్చేసి 2 లక్షల రుణమాఫీ కూడా ఎప్పుడవుతుందని చెప్పేసి మీ అందరికీ స్పష్టంగా ఈ వీడియోలో నేనైతే చెప్తాను అనమాట. మీరు చేయవలసింది ఏం లేదు, ఈ వీడియోను ఒక లైక్ చేసి ఇప్పటివరకు మీకు రైతుబంధు సాయం అందిందా లేదా, అలానే 2 లక్షల రుణమాఫీ గురించి కూడా మీకు ఏమన్నా రుణమాఫీ అయిందా లేదా అని చెప్పేసి చెప్పండి. మనకు తాజాగా ప్రభుత్వం విడుదల చేసిన ప్రకారం మీరు ఇక్కడ చూసుకుంటే ఈ రోజు నుంచి 2 లక్షల రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే చేస్తుందన్నమాట. ఈ రోజు 10 గంటల నుంచి 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మనకైతే తాజాగా పత్రాలు అయితే విడుదల చేస్తామని చెప్పింది ప్రభుత్వం. అలానే ఎవరైతే 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక శుభవార్త వచ్చిందనమాట. ఏమనంటే రైతుబంధు డబ్బులు వీళ్ళకు కూడా ఈరోజు 10 గంటల నుంచి ఖాతాల్లో జమ చేస్తున్నామని చెప్పేసి మీరందరూ ఇక్కడ చూసుకోవచ్చు. ఈ రోజు నుంచి మనకైతే రైతుబంధు డబ్బులు అయితే మీ అందరి ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. చాలామంది రైతుబంధు కోసం వెయిట్ చేస్తున్నారు కదా, ఇక మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజు నుంచి అందరి ఖాతాల్లో జమ అవుతున్నాయి. నిన్న నేను చెప్పినట్టుగానే 10 గంటల నుంచి, నిన్న 10 గంటల నుంచి కూడా దగ్గర దగ్గర 2 లక్షల మంది రైతుల ఖాతాల్లో నిన్న జమ చేశారనమాట ప్రభుత్వం ఆల్రెడీ. ఈ రోజు కూడా వచ్చేసి 10 గంటల తర్వాత నుంచి, అంటే బ్యాంకు సమయం ఓపెన్ అయిన తర్వాత నుంచి మీ అందరికైతే రైతుబంధు డబ్బులు అయితే ఖాతాల్లో జమ అవుతున్నాయి అనమాట. ఇప్పటి వరకు ఇంకా రైతుబంధు పడని రైతులు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే 2 లక్షల రుణమాఫీ గురించి మీరు ఏమనుకుంటున్నారు, ప్రభుత్వం ఇప్పట్లో చేస్తుందా లేదా, ఒకవేళ ఎప్పుడు అవుతుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారో ఒకసారి వాళ్ళు కూడా ఈ కామెంట్ అయితే ఖచ్చితంగా అయితే చేయండి. 2 లక్షల రుణమాఫీ కూడా మనకైతే ప్రభుత్వం అయితే ప్రక్రియ అయితే ప్రారంభించిందనమాట. ఈ రోజు నుంచి కూడా 2 లక్షల రుణమాఫీ కూడా ప్రభుత్వం అయితే చేస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే రైతుబంధు గురించి 5 లేదా 10 ఎకరాల వారికే ఇవ్వాలని చెప్పి భావిస్తుంది. అయితే 15 ఎకరాలు ఉన్న వాళ్ళు అడుగుతున్నారు. 15 ఎకరాలు ఉన్న వారికి మీకు చెప్పేది ఏంటంటే మీకు రావడానికి అయితే చాలా వరకు లేట్ అవుతుంది. కేవలం ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతున్నారో వీళ్ళకే రైతుబంధు అయితే అందజేస్తుంది. ఆల్రెడీ ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతులందరికీ అయితే డబ్బులు అయితే వచ్చేసాయి. కానీ 4 ఎకరాలు, 5 ఎకరాల నుంచి ఈ 10 ఎకరాలు ఈ మధ్యలో వాళ్ళకైతే డబ్బులు రాలేదు. వీళ్ళకి కూడా ప్రభుత్వం కూడా ఒక డెడ్ లైన్ ఇచ్చింది. ఏమనంటే మార్చి 15లోగా మనకైతే ప్రతి ఒక్కరికి రైతుబంధు వస్తుందని చెప్పేసి అన్నట్టుగానే మార్చి 1వ తారీఖు నుంచి రైతుబంధు డబ్బులు అయితే ఖాతాల్లో జమ అవుతున్నాయన్నమాట. అందరూ ఒకసారి మీ ఖాతాలు చెక్ చేసుకొని మీ ఖాతాలు రన్నింగ్లో ఉన్నాయో లేవో అయితే మెయిన్గా అయితే చూసుకోండి. చాలామంది రైతుల ఖాతాలు అయితే రన్నింగ్లో లేకపోవడం వల్ల డబ్బులు అనేవి అయితే రావట్లేదని చెప్పేసి ప్రభుత్వం కూడా తాజాగా మొన్న మార్గదర్శకాలు అయితే విడుదల చేసిందనమాట.
అందరూ మీరు ఒకసారి ఏం చేస్తారంటే మీ ఖాతాలు అయితే ఎలా ఉన్నాయి, ఒకసారి రన్నింగ్లో ఉన్నాయా లేవా అని చెప్పేసి చెక్ చేసుకొని ఈ వీడియో కింద కామెంట్ చేయండి, అన్న మా ఖాతా రన్నింగ్లోనే ఉందా లేదా అని చెప్పేసి అయితే. అలానే మీరు ఇంకోటి ఏం చేస్తారంటే ఇక్కడ 2 లక్షల రుణమాఫీకి మీరు ఎప్పుడు తీసుకున్నారు, ఏ సమయం నుంచి ఎప్పటి వరకు తీసుకున్నారు అంటే 2 లక్షల రుణమాఫీ మనకైతే ప్రభుత్వం మీకు తెలుసు ఇంతకుముందు 1,00,000 రూపాయలు ఎలా చేశారని చెప్పేసి, ఇప్పుడు 2 లక్షలు కూడా మనకైతే ఏ తారీఖు నుంచి ఎప్పటి నుంచి ఎప్పుడు తీసుకున్నారని చెప్పేసి ఆ విధంగా మనకైతే 2 లక్షలు అయితే రుణమాఫీ చేయడం అయితే జరుగుతుంది. మరి కేసీఆర్ ఇస్తాన 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తారా లేదంటే ఆ 1,00,000 రూపాయలు అయితే చేయట్లేదనమాట. కేవలం ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తామన్న 2 లక్షల రుణమాఫీ ఉందో ఆ 2 లక్షలు మాత్రమే మీకైతే రుణమాఫీ అయితే చేస్తున్నారనమాట. మిగతా ఎవరైతే ఉన్నారో ఈ 1,00,000 రూపాయలు అయితే చేయట్లేదు, కేవలం ఈ 2 లక్షలు అయితే అవుతున్నాయి. మరి ఎప్పుడు అవుతున్నాయి అని చెప్పి మనం మాట్లాడుకున్నట్లయితే మార్చి 31లోగా ఈ రైతు బంధు ప్రక్రియ ప్రారంభం అయిపోతుందన్నమాట. మొత్తం అయితే అయిపోతుంది. ఆ మార్చు తర్వాత నుంచి మనకైతే ఎవరైతే రైతులు 2 లక్షల రుణమాఫీ కోసం వెయిట్ చేస్తున్నారో వీళ్ళందరికీ వచ్చేసి మార్చి 31 తర్వాత నుంచి మీ అందరికైతే రైతు బంధు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇది 2 లక్షల రుణమాఫీ వస్తాయి. రైతు భరోసా కూడా మనకైతే ప్రభుత్వం అయితే ఆలోచన ఇచ్చిందనమాట. ఈ రైతు భరోసా డబ్బులు అనేవి కూడా వచ్చేసి మనకి ఎప్పుడైతే మార్చి తర్వాత మనకు అయిపోతున్నాయో ఆ తర్వాత నుంచి మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తున్నారు. అలానే 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా ఇవన్నీ కూడా వచ్చేసి మీకు మార్చి అవతల మీకైతే ప్రారంభం అవుతాయన్నమాట. మీరందరూ చేయవలసిందల్లా ఏం లేదు. అలాగే అయితే మనకి ఇక్కడ రైతు భరోసా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో, అంటే పొలం కౌలు చేస్తున్న రైతులకు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఎకరానికి 15,000 చొప్పున మనకైతే రైతు భరోసా కూడా ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. ఈ రైతు భరోసా ప్రక్రియ అనేది కూడా మార్చి తర్వాత నుంచే మనకైతే ప్రారంభమవుతుంది. ఈ మార్చి మొత్తం వచ్చేసి మనకైతే ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే మొత్తం మనకైతే 4 స్కీముల వరకు అయితే ఈ మార్చిలో అమలు చేస్తున్నారన్నమాట. మొదటిది వచ్చేసి రైతు బంధు, అలానే వచ్చేసి రెండోది మనకి 0% బిల్లు ఏదైతే కరెంటు బిల్లు ఉందో దాన్ని అమలు చేశారనమాట నిన్ననే. అలానే గ్యాస్ సిలిండర్ 500కు వచ్చేసి దీన్ని కూడా మనకైతే అమలు చేయడం అయితే జరుగుతుంది. అలానే వచ్చేసి మీకు ఇక్కడ చూసుకుంటే ఎవరైతే మనకి పింఛన్లు, ఆసరా పింఛన్లు రాని ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళ పింఛన్లు అనేవి కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ నాలుగిటి మీద ప్రజెంట్ అయితే దృష్టి పెట్టిందనమాట. కేవలం ఏవైతే ఈ మనకి 2 లక్షల రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా ఉందో ఈ ప్రక్రియ ఈ రెండు మాత్రం మనకి వచ్చే నెలలో పెడుతున్నారు. ఈ 4 ప్రక్రియలు అయితే ముందుగా అయితే కొనసాగిస్తున్నారనమాట. ఇవన్నీ అయిపోవడానికి ఖచ్చితంగా ఈ నెల పడుతుంది. ఈ నెల తర్వాత మీ అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. ఏం కానవసరం లేదు, వరి కానవసరం లేదు. కేవలం మీరు ఈ ఒక్క నెల ఓపిక పట్టుకున్నట్లయితే మిగతా ప్రక్రియలన్నీ కూడా మీకు ప్రారంభమవుతాయి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఈ ఆసరా పింఛన్లు అనేవి కూడా చాలా రోజుల నుంచి ఆగినాయి అనమాట. కొంతమందికి డిసెంబర్లో కూడా తీసుకోలేదు. ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి కూడా వచ్చింది. 3 నెలల నుంచి మనకైతే ఆసరా పింఛన్లు అయితే రావట్లేదు అనమాట.
కొంతమందికి డిసెంబర్లో వచ్చాయని చెప్తున్నారు. రాని వాళ్ళకి ఇంకా జనవరి, ఫిబ్రవరిలో మాత్రం ఇప్పటి వరకు ఆసరా పెన్షన్లు అయితే ఇవ్వలేదన్నమాట. ఈ ప్రక్రియ అంతా కూడా రావడానికి పైనుంచి మనకైతే ఫండ్స్ రావాలన్నమాట. కేంద్రం నుంచి మనకైతే ఫండ్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ ఫండ్స్ వచ్చిన వెంటనే మనకైతే ఇవన్నీ ప్రక్రియలు అయితే పూర్తి చేస్తారు. ఏవైతే రైతుబంధు కావచ్చు, ఇలా ఆసరా పెన్షన్లు కావచ్చు, ఈ 0% 0 గ్యాస్ కావచ్చు, ఇది ఏదైతే మనకు 0 కరెంటు బిల్లు ఉందో, అలానే 200 యూనిట్ కరెంటు బిల్లు కావచ్చు, మనకి గ్యాస్ సిలిండర్ 500 కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం ఈ నెల వరకు అయితే టైం పడుతుందన్నమాట. మీరందరికీ చెప్పేది ఏంటంటే నేను కేవలం మీ రైతుబంధు అయితే ఎక్కడికి పోదు, వస్తుంది. కాకపోతే మీరైతే వెయిట్ చేయాల్సింది అయితే చాలా వరకు అయితే ఉంటుందన్నమాట. ప్రభుత్వం కూడా చాలా వరకు చెప్తూనే ఉంది ఏమనంటే అందరైతే కొంచెం వెయిట్ చేయండి, డబ్బులు అయితే లేవు, అందువల్ల రైతుబంధు అనేవి అయితే చాలా వరకు లేట్ అవుతుంది. మీరందరికీ అనుకోవచ్చు మరి పడ్డ వాళ్ళకి పడ్డాయి, మరి పడని వాళ్ళ పరిస్థితి అంటే ముందుగా ఎవరైతే అకౌంట్లు కొంచెం రన్నింగ్లో ఉన్న వాళ్ళైతే ముందే పడేసాయి. కానీ చాలామంది ఇట్లా రన్నింగ్లో లేకపోవడం వల్ల కొంత దానివల్ల వచ్చేసి మనకైతే రైతుబంధు అమౌంట్ అనేది పడని వాళ్ళకైతే ఆగిపోయినాయి అనమాట. మీరందరూ చేయవలసింది ఏం లేదు, జస్ట్ నార్మల్గా ఉండండి, మీకు అందరికి కూడా డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే కొంచెం ఆలస్యం అయితే అవుతుందన్నమాట. ఇంకా మీకు ఇలాంటి డౌట్స్ ఎటువంటివి ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేసి మీరు ఏమనుకుంటున్నారు, ఇంతకుముందు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఏది బెస్ట్ అనుకుంటున్నారు, ఇంతకుముందు ప్రభుత్వం మనకి ఎలా అయితే డబ్బులు ఇచ్చింది ఇప్పుడు ఎలా ఇస్తున్నారు, ఇంతకుముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందని చెప్పేసి ఒకసారి మీరు కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా ఈ వీడియో కింద తెలపండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైనట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా తెలుస్తుంది ఏమనంటే ఈ రైతుబంధు గురించి కావచ్చు, ఈ ఏవైతే నీ స్కీముల గురించి చెప్పినో వీటన్నిటి గురించి వాళ్ళకు కూడా తెలుస్తుంది. అలానే ఇంకా ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా ఒక వీడియో చేశాను, అది చూడకపోతే ఒకసారి వెళ్ళైతే చూడండి. ఆ వీడియోలో కూడా మీ అందరికీ స్పష్టంగా చెప్పాను. అలానే గ్యాస్ సిలిండర్ ఈకేవైసీ కూడా చాలామంది చేయలేదని చెప్తున్నారు. గ్యాస్ సిలిండర్ ఈకేవైసీ చేయని వాళ్ళు ఉంటే మాత్రం మీకు 500కి గ్యాస్ సిలిండర్ అయితే రాదనమాట. ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ అనేది ఈకేవైసీ కంప్లీట్ చేసిన వాళ్ళకి మాత్రమే మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. డబ్బులు అంటే మనకి ఏవైతే 500కే సిలిండర్ అయితే వస్తుందన్నమాట. లేకపోతే మాత్రం మీకైతే అది కూడా రాదనమాట. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది మీ ఆధార్ కార్డుతో లింక్ చేసుకొని ఉంటేనే మీకు గ్యాస్ సిలిండర్ వస్తుంది. మీరేం లేదు, మీ సేవ సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అని చెప్తే వాళ్ళే మీ ఆధార్ కార్డు యొక్క మొబైల్ నెంబర్కి లింక్ ఉన్న దాంతో లింక్ చేసి ఆ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వాళ్ళు అందులో ఎంటర్ చేసుకొని ఈకేవైసీ ప్రాసెస్ అనేది అయితే కంప్లీట్ చేస్తారనమాట. ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేయకపోతే త్వరగా వెళ్ళైతే మీ సేవ సెంటర్స్కి వెళ్ళేసి చేయండి. గ్యాస్ సిలిండర్ కూడా అమలు చేయడం జరిగింది. 200 యూనిట్ కరెంట్ల గురించి కూడా ఏమైనా కావాలనుకుంటే అవి ఎలా వాడాలి, 200 కన్నా ఎక్కువ యూనిట్ల కన్నా ఎక్కువ వాడితే మనం బిల్లు కట్టాల్సి వస్తుందా, దాని గురించి ఏంటి అని చెప్పి మీకు అర్థం కాకపోతే కావాలంటే దాని గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను. ఈ వీడియో కింద కామెంట్ చేయండి అనమాట. ఏమనంటే అన్న దాని గురించి ఒకసారి చెప్పండి మాకు అని చెప్పేసి మీరు చెప్పినట్టయితే నేను ఒక వీడియో కూడా చేస్తాను 200 యూనిట్ కరెంట్ల గురించి ఎలా వాడాలి ఏంటి అని చెప్పేసి కూడా. ఓకే, ఈ వీడియోలో మీ అందరికీ స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇదంతా అర్థం కావాలని చెప్పేసి నేను పూర్తిగా ఈ వీడియో చేయడం జరిగిందనమాట. ఈ వీడియోని 10 నిమిషాలు వినండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా ఈ వీడియో విన్న తర్వాత కూడా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చాలామంది వీడియో మొత్తం చూడకుండానే కామెంట్ చేస్తున్నారనమాట. అన్న సగమే అర్థమవుతుంది మీకు, అందువల్ల మీకు ఏం అర్థం అవ్వట్లేదు. సో నేను చెప్పేది ఏంటంటే వీడియో మొత్తం చూసిన తర్వాతనే మీరు ఈ వీడియో కింద కామెంట్ చేసి ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఓకే, ఇంకా టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది మన ఛానల్కి, ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. అందులో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే మాత్రం త్వరగా వెళ్ళైతే ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క లేటెస్ట్ స్కీమ్స్ వచ్చినా, ఎటువంటి అప్డేట్లు, చిన్న చిన్న అప్డేట్లు ఇలా ఈకేవైసీ చేసుకోవాలనుకున్నప్పుడు మొబైల్లో చేసే ఏమైనా ప్రాసెస్ వచ్చినా సరే నేను అందులో వీడియో చేసి పెడతాను. మీరు అందులో చూసి డైరెక్ట్ వీడియోని మీరైతే చేసుకోవచ్చు అనమాట, ఏవైతే ఫోన్లోనే చేసుకోవచ్చు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ 10 నిమిషాల వీడియోని అయితే అందరూ స్పష్టంగా చూసినట్లయితే అర్థమైనట్టయితే అన్న మాకు ఈ వీడియోలో మొత్తం అర్థమైందని చెప్పేసి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. రైతు భరోసా, రైతుబంధు, రైతు రుణమాఫీ ఇవన్నీ ఎక్కడికి పోవు, అన్నీ మనకు వస్తాయి. కాకపోతే కొంచెం సమయం అయితే పడుతుందన్నమాట. అప్పటి వరకు మనం చేసేది ఏం లేదు, వెయిట్ చేయాల్సిందే. ఒకవేళ ముందుగానే ప్రభుత్వం ఏమైనా అప్డేట్లు ఇస్తే మాత్రం నేను వీడియో చేసి మీ అందరికి అందజేస్తాను, మీరేం వరి కానొచ్చలేదు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమయ్యేటట్టు ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.